యోగంలో రేస్ అంటే ఎట్లుంటారు తెలుసా? శివబాబా స్వయంగా చెప్పారు. ఏమని? చాలామంది పిల్లలు ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు బ్రహ్మ ముహూర్తం అవుతుందా, ఎప్పుడు బాబాను కలుసుకుంటామా అని వెయిట్ చేసే పిల్లలు ఉన్నారంట. 2 గంటల సమయం ఎప్పుడు అవుతుంది అని ఎదురు చూసే పిల్లలు ఎంతమంది ఉన్నారు? ఎంతమంది ఉన్నారు? అరుదుగా ఉన్నారు. 2 గంటలకు రేస్ చేసే పిల్లలు అరుదుగా ఉన్నారు. ఆ తర్వాత 3 గంటలు, మ్యాక్సిమం 3:30. బ్రాహ్మణాత్మలందరూ యోగంలో నన్ను కలుసుకోవడానికి తపనతో ఒకరికంటే ఒకరు ముందు నన్ను కలుసుకోవడానికి నా దగ్గరికి వస్తున్నారు, అంతగా ఉన్నారు. ఇంకొంతమంది పిల్లలు ఎలా ఉన్నారు తెలుసా? వాళ్ళ పందెం ఎలా ఉంది తెలుసా? ఎలా ఉంది? యోగమే నిద్ర, నిద్రే యోగం. ఎంత రేస్ ఉంది? మనం ఎందుకు కష్టపడి పైకి వెళ్ళాలి? సంగమయుగంలో బాబానే కిందికి వస్తాడు కదా, వస్తారు కదా. మరి మనం ఎందుకు అంత శ్రమించాలి అనుకునే పిల్లలు కూడా ఉన్నారంట. మరి మనం ఏ రేస్లో ఉన్నాం? ఏ నెంబర్లో ఉన్నాం? అలానే జ్ఞానం యొక్క రేస్, జ్ఞానం యొక్క రేస్లో ముందుండే పిల్లలు ఎలా ఉంటారు? యోగం యొక్క రేస్లో ముందుండే పిల్లలేమో బాబాను కలుసుకోవడానికి ఎప్పుడు అమృత ఘడియలు వస్తాయా, మనం ఎప్పుడు బాబాను కలుసుకుంటామా అన్న తపంతో 2 గంటల నుంచే బాబా దగ్గరికి వెళ్ళే పిల్లలు ఉన్నారు. స్వయం భగవంతుడే చెప్పారన్నమాట. అయితే అలాంటి అనన్యమైన పిల్లలు లెక్క పెట్టగలిగేంతమంది ఉన్నారు. మిగిలిన వాళ్ళు కూడా రేసే, కాకపోతే పర్సంటేజ్ వాళ్ళ శక్తిని అనుసరించి ఎగరడంలో ఉన్నారు, కొంతమంది ప్రయత్నంలో ఉన్నారు. అలాగా జ్ఞానంలో మీ రేస్ ఎలా ఉంది?
ఆసక్తిగా భగవంతుడు ఏం చెప్తాడు, భగవంతుడు ఏం చెప్తారు, నన్ను ఉద్దేశించి నా ముందర భగవంతుడు కూర్చొని ఏం ప్రేరణ ఇస్తారు, ఈరోజు నాకు ఏమి సైగ చేస్తారు బాబా, నా మీద ఏం ఆశ ఉంచుకున్నారు అని జ్ఞానం పట్ల అభిరుచి కలిగిన పిల్లలు పెన్ను బుక్ చేతిలో పెట్టుకుని కూర్చుంటారు. అవునా? అవునా కదా? అవును. ఇంకొంతమంది పిల్లలు బుక్ ఒక 50 రూపాయలు ఎందుకు, పెన్ ఒక 10 రూపాయలు ఎందుకు, నా బుద్ధిలో నోట్ చేసుకుంటాను అనుకునే పిల్లలు కూడా ఉన్నారు. ఇంకొంతమంది పిల్లలు వాళ్ళు ఎలా ఉన్నారు? బుక్లోనూ నోట్ చేయరు, బుద్ధిలో కూడా నోట్ చేయరు. ఎగ్జామ్లో ఎట్లా పాస్ అవుతారు? ఇది కాపీ చేసేది కూడా కాదు కదా, కాదు కదా. ఇంకెట్లా పాస్ అవుతారు? సమయం పాస్ చేస్తుందా? జ్ఞానంలో రేస్ చేసే పిల్లలు జ్ఞానం యొక్క అభిలాష చాత్రికుల వలె దాహంతో ఉంటారు. బాబా ఏం చెప్తారు ఈరోజు? ప్రస్తుత సమయం ఎలా ఉంది, సమయానుకూలంగా మీరేం చేసుకోవాలి, ఎలా ఉన్నారు అని బాబా సమయాన్ని గురించి చెప్తారు, మీ స్థితిని గురించి చెప్తారు, వాయుమండలాన్ని ఎలా తయారు చేసుకోవాలో చెప్తారు. వీటన్నింటినీ ధారణ చేయడానికి జ్ఞాని ఆత్మలు రెడీగా ఉంటారు. వాళ్ళని జ్ఞానం యొక్క రేస్. ఇంకా ఇంకొక రేస్, ఇంకొక రేస్, ఇంకొక రేస్, సేవ, ధారణ. ధారణ ఉంటే ఆటోమేటిక్గా సేవ అనేది జరిగిపోతుంది. మరి ధారణ ఎలా ఉంది? ఎలా ఉంది మీ ధారణ? ఎలా ఉంది?
ఇది ఎవరికి వాళ్ళకి తెలుసు. బాబా మురళి చెప్తారు, దాని అనుసారంగా మనకు మనం చెక్ చేసుకోవడం. ఎందుకంటే ధారణ స్వరూప ఆత్మల ద్వారా సేవ అనేది బాబా అనుకున్నంతగా జరుగుతుంది. ధారణ లేదు అంటే ఒక్కోసారి సర్వీస్కి బదులు డిస్సర్వీస్ కూడా జరుగుతుంది. అవునా? మరి ఇందులో రేస్ ఉండాలి, ధారణలో ఉండాలి ముఖ్యంగా. ఎందుకంటే ధారణ అనేది మన జీవితాన్ని గొప్పగా శ్రేష్టంగా తయారు చేస్తుంది. ఇది శ్రేష్టమైన జీవితం, వజ్రతుల్యమైన జన్మ అని అనుకున్నప్పుడు దీన్ని అంతే విలువైనదిగా తయారు చేసుకోవాలంటే జ్ఞానం యొక్క ప్రతి పాయింట్ను కూడా మనం ధారణ చేయాల్సిందే. యథాశక్తిని అనుసరించి కాదు, బాబా ఏ జ్ఞానమైతే చెప్పారో దాన్ని యథార్థంగా అర్థం చేసుకొని ధారణ చేయాలి. అలాగే సేవ, ఈ సేవా సబ్జెక్టులు అయితే చాలామంది ముందుంటారు. సేవలో చాలామంది చేయాలి అని ఒక ఆరాటం, తపన ఏదో ఉంటుంది. కానీ ఆ సేవలో కూడా సఫలత ఎప్పుడు వస్తుందంటే ధారణ లేకుండా సేవలో సఫలత రాదు. కనుక బాబా చెప్తున్నారు, మీరందరూ విద్యార్థులు కదా, ఈ రేస్ ఎప్పుడు ఉంటుంది? విద్యార్థి జీవితంలోనే ఉంటుంది. కనుక విద్యార్థులుగా ఎప్పుడు మిమ్మల్ని మీరు మర్చిపోకూడదు. మనం ఎంత సీనియారిటీ వచ్చినా, ఎన్ని మురళీలు చదివినా, ఎలాంటి బ్రాంచ్లు ఎన్ని తయారు చేసినా మనది చివరి వరకు కూడా విద్యార్థి జీవితమే. ఈ బుక్ చదువుకునే అంతవరకు మనది విద్యార్థి జీవితమే అనేది ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఎప్పుడు కూడా ధారణ చేసేది ఎవరు తెలుసా? విద్యార్థులే చేస్తారు. అది ఏదైనా సరే నడిచి చూపించేది విద్యార్థులే. నేను పెద్దవాడు అనుకుంటే, నేను సీనియర్ అనుకుంటే నాకు అన్నీ తెలుసు అనే భావన వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా వస్తుంది. అందుకే బాబా చెప్పేవారు, బ్రహ్మ బాబా కూడా ఎలా ఉండేవారు? ఎలా ఉండేవారు?
ఎప్పుడూ కూడా భగవంతుని విద్యార్థిని. ఎవరు నేను? భగవంతుని విద్యార్థిని. ఇలా విద్యార్థిని అనుకున్నప్పుడు మీరు అన్నీ కూడా ధారణ చేయగలరు, మీరు గ్రహించగలరు, ముందుకు వెళ్ళగలరు. కనుక మనం ఇప్పుడు మురళి వినే టైంలో కూడా ఏ స్వరూపంలో కూర్చోవాలి? నేను ఈశ్వరీయ విద్యార్థిని, నేను భగవంతుని విద్యార్థిని. నా ఎదురుగా ఎవరు కూర్చున్నారు? ఎవరు కూర్చున్నారు? స్వయం భగవంతుడు టీచర్గా అయి నా ఎదురుగా కూర్చుని నాకు చదివిస్తున్నారు. సృష్టికర్త పరమాత్మ యజమాని ఇక్కడ కూర్చొని చదివిస్తున్నారు అని చెప్తున్నారు.